Hi friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి ఖాతాల్లో అయితే డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. సో మనకు ఆ మూడు పథకాలకు సంబంధించిన డబ్బులు అనేవి జమ కాబోతుండగా అప్డేట్ అయితే ఉందండి. అయితే ఈ డబ్బులు అనేవి మనకు ఆల్మోస్ట్ ఈ రోజు అయితే జమ కావచ్చు. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. ఇక మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధుకు సంబంధించినటువంటి సో ఆ డబ్బులు అనేవి తెలంగాణ గవర్నమెంట్ అయితే జమ చేయబోతున్నారండి. అయితే దీనికి సంబంధించినటువంటి విత్ నోటిఫికేషన్స్తో మీకు చూపిస్తాను చూడండి. సో ఇక్కడ నేను ఒక నోటిఫికేషన్ స్టిక్ చేస్తున్నాను చూడండి. సో ఈ నోటిఫికేషన్ అనేది మనకు నిన్న నైట్ అయితే వచ్చిందండి. సో నిన్న నైట్ ఉంది కాబట్టి మనకు రేపు పూర్తి అని చెప్పేసి ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మనకు ఇక్కడ నోటిఫికేషన్లో చూసుకున్నట్లయితే ఐదు ఎకరాల వరకు rythu bandhu రేపు పూర్తి, అనగా మనకు ఈరోజు పూర్తి చేస్తున్నారు. సో మనకు ధరణి పోర్టల్ను ప్రక్షాళన చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఐదు ఎకరాల వరకు rythu bandhu నగదు జమ రేపు పూర్తి చేస్తామని చెప్పారు. తాగునీటి సమస్యను పరిష్కరిస్తామని చెప్పేసి తెలిపారు. మేడిగడ్డ అవినీతిలో బాధితులను వదలమని చెప్పేసి హెచ్చరించారు. రిజిస్ట్రేషన్ శాఖకు ప్రక్షాళన అయితే చేస్తామన్నారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధుకు సంబంధించి ఎవరైతే ఐదు ఎకరాలు కలిగి ఉంటారో అలాంటి వాళ్ళందరికీ మనకు ఈ రోజు అయితే ఆల్మోస్ట్ డబ్బులు అయితే విడుదల చేస్తున్నారండి. అయితే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు జమ అయినట్లుగా మెసేజ్ కూడా అయితే వస్తాయి. ఒకవేళ రాకపోతే మీరు వెయిట్ చేయండి, రేపు కూడా మీకు జమ అవుతాయి. అలాగే మనకు నెక్స్ట్ రెండో పథకం సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ ఆ నోటిఫికేషన్ కూడా మీకు స్టిక్ చేసి చూపిస్తాను చూడండి. ప్రతి రైతు పంటకు ఇన్సూరెన్స్ చేస్తాం, ఇక్కడ జూపల్లి గారు అయితే చెబుతున్నారు. సో ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు నిజామాబాద్ జిల్లాలో ఇటీవల వడగళ్ల వానలకు దెబ్బతిన్న పంటలకు మంత్రి ఇక్కడ జూపల్లి కృష్ణారావు పరిశీలించారు. రైతులు అధైర్యపడొద్దని చెప్పేసి దెబ్బతిన్నటువంటి పంటలకు ఎకరాకు పదివేల రూపాయల చొప్పున అయితే పరిహారం అయితే అందజేస్తామన్నారు. గత పదేళ్లలో ఇక్కడ గత ప్రభుత్వం చేసినటువంటి వాటికి సంబంధించి కూడా విమర్శించారు. వచ్చే పంటకాలానికి ప్రతి రైతు పంటకు ఇన్సూరెన్స్ చేస్తామని చెప్పేసి వెల్లడించారు. అన్నదాతలకు ఆదుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి కూడా అయితే ఇక్కడైతే చెప్పారండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ప్ర ఇక్కడ ఎకరాకు పదివేల రూపాయల చొప్పున, అంటే పదివేల రూపాయల చొప్పున మీ యొక్క పంట, అంటే మీ యొక్క పంట ఆ వర్షాలకు సంబంధించి ఏమైనా పాడై ఉంటే, నాశనం అయితే కనుక మీకు ఒక ఎకరాకి సంబంధించి పదివేల రూపాయలు అయితే పరిహారం అయితే ఇస్తారు. అలాగే ఇక నుండి మీకు పంటకు సంబంధించి ఇన్సూరెన్స్ కూడా అయితే చేస్తారని చెప్పేసి కూడా చెబుతున్నారండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకు మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి సో ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది మనకైతే జమ కాబోతున్నాయి. సో ఈరోజు ఆల్మోస్ట్ అయితే వేసేస్తారు. సో ఒకవేళ వేస్తే కనుక మీకు ఈరోజు పడితే పడవచ్చు, లేదంటే కనుక రేపు మార్నింగ్ అయితే పడవచ్చండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, అలాగే మహిళలకు సంబంధించి ఆరు గ్యారెంటీలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్స్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.